Hi viewers, వెనకాలేమో తిరుమల గిరుడు, అదేమో అలిపిరి దగ్గర ఎంట్రీ పాయింట్. అక్కడ ఒక పిల్ల, I'm sure ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ కానీ లేదా డిగ్రీ ఫస్ట్ ఇయర్ కానీ ఉండొచ్చు, లేదా బీటెక్ ఫస్ట్ ఇయర్ లాగా. హండ్రెడ్ పర్సెంట్ షూర్ పదహారు పదిహేడు పద్దెనిమిది అంతే ఆమె వయసు. ఈ పుష్ప టూ మూవీలో దెబ్బలు పడితే రాజా దెబ్బలు పడితే రాజా కిస్సిక్కు మామ కిస్సిక్కు మామ సాంగ్ ఏదో ఉంది కదా, దానికి డ్యాన్స్ వేసింది ఇన్స్టాగ్రామ్ రీల్. అది చూసిన జనాలు వచ్చేసి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయింది. ఆ అమ్మాయిని ఘోరాతి ఘోరంగా తిట్టిన వాళ్ళు ఉన్నారు, టీటీడీ వాళ్ళు అసలు ఏం చేస్తారు ఈ రకంగా రీల్స్ చేస్తుండని చెప్పేసి అన్న వాళ్ళు ఉన్నారు, రకరకాలు. మొత్తానికి ఆమె పేరెంట్స్ కూడా చూశారు. ఇక ఈ రీల్స్ చేసేటప్పుడు ఆమె వేసిన డ్రెస్కి సారీ చెప్తూ ఆ అమ్మాయి ఒక పోస్ట్ పెట్టింది మరల. ఆ వీడియోకి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు నాకు అనిపించింది, ఈ రీల్స్ చేసే బ్యాచ్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు అబ్జర్వ్ చేస్తే ముందు వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అండ్ వాళ్ళు దేనికి రీల్స్ చేస్తున్నారు, ఎక్కడ రీల్స్ చేస్తున్నారు, ఇవి క్రాస్ చెక్ చేసుకొని అయితే ఆపటమా లేదా టాలెంట్ ఎంకరేజ్ చేసేటట్టయితే సవ్యంగా ఉండేలా చూస్తారు. ఈ అమ్మాయి చేత క్షమాపణ చెప్పిస్తున్నప్పుడు ఎదుటి ఉన్న వాళ్ళు చెప్తున్నారు, ప్రాంప్టింగ్ ఇస్తున్నారు, ఏ రకంగా ఇలా చెప్పు అలా చెప్పు అన్నట్టు. ఈ అమ్మాయి మధ్యలో చెప్పలేకపోతే కాదు ఇలా చెప్పాలి, ఓం నమో వెంకటేశాయ అంటూ మొదలెట్టి నాకు తెలియదు, నేను తప్పు చేశాను, నాలాగా ఇంకెవరు చేయొద్దని చెప్తున్నాను, టీటీడీ వాళ్ళు కానీ శ్రీవారి భక్తులు అంతకుండా నన్ను క్షమించాలి, ఇంకెప్పుడు ఇటువంటి చేయనని చెప్పేసి అంటుంది. అలా చెప్తున్నప్పుడు ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఆ ఇన్నోసెన్స్ కావచ్చు, ఆ అమ్మాయి భయపడే విధానం చూసినా కనిపించింది. అదేదో రీల్స్ చేసినప్పుడు ఉండాలి కదా, ఏమైందమ్మా అని. ఇటువంటి ఇంకా సమాజంలో చాలామంది ఉన్నారు, బట్ వాళ్ళందరితో కూర్చొని ఈ అమ్మాయి చాలా బెటర్, ఇమీడియట్గా రెస్పాండ్ అయింది, వాళ్ళ పేరెంట్స్ రెస్పాండ్ అయ్యారు, తప్పు చేశాము క్షమించమని చెప్పేసి అడుగుతూ రీల్ పెట్టున్నారు. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఇదే మరలా చెప్తున్నా, వీళ్ళు ఇంట్లోనే పద్ధతిగా ఉంటున్నారు చక్కగా, బయటకు వచ్చాక వేరేలాగా ఉంటున్నారు. జస్ట్ లైక్ మన అత్తారింటికి దారేది మూవీలో సమంత్ ఇంట్లో ఒకలాగా ఉండి పార్టీకి వెళ్తున్నప్పుడు కార్లను డ్రెస్ మార్చుకున్నట్టు వీళ్ళ రీల్స్ పిచ్చిలో పడి బయట ఒక్కొక్క రకరకాల డ్రెస్సులు. ఈ అమ్మాయిని దయచేసి పాపం ఎవరు ఏమనుకుంటారు, చూస్తే ఇన్నోసెంట్లో ఉంది, లేనిపోయిన ఇబ్బందులు మళ్ళీ. ఇక నిన్న తిరుమల దగ్గర మరల ఆ తిరుమల ఘాట్ రోడ్లో వెళ్తూ, అది ఆధ్యాత్మికమైన స్థలం, దానిని ఏదో టూరిస్ట్ ప్లేస్ అన్నట్టు చక్కగా క్లైమేట్ బాగుంది, చల్లగా ఉంది, జలపాతాలు అద్దెని హడావుడి చేస్తూ కారు డోర్లు ఓపెన్ చేసి కారులోంచి పైకి లేచి స్పీడ్గా వెళ్తూ ర్యాష్ డ్రైవింగ్, ఒకటి రీలు ఒకటి వెనకాల షూట్ చేయటాలు, అది వైరల్ అయింది. మొత్తానికి వాళ్ళు చూశారు, పట్టుకున్నారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, ఫైన్లు వేసారు, పంపించారు. సో అంతే మరి నేను చెప్పేది, పిల్లలైనా పెద్దలైనా ఫస్ట్ మీరు క్రాస్ చెక్ చేసుకోండి, మన పిల్లలు ఇంట్లో ఉన్నట్టు బయట ఉంటున్నారా లేదా, అండ్ మన పిల్లలు స్మార్ట్ ఫోన్లో ఏం చేస్తున్నారు ఏంటి, అండ్ బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పద్ధతి ఉంటున్నారా లేదా, ఇవన్నీ చూసుకోండి. ఎందుకంటే ఏ మాత్రం తేడా వచ్చినా చనిపోయేది మన పిల్లలే, ఏ మాత్రం తేడా వచ్చినా కేసులు సంథింగ్ లేదా ఇంకేదైనా నమోదైనా వాళ్ళ భవిష్యత్తు పాడైపోయింది. మొన్న మనం మాట్లాడుకున్నాం, హై ఎండ్ టొయోటా కారు డెహ్రాడూన్ దగ్గర ఉత్తరాఖండ్, అక్కడి నుంచే వస్తూ వేరే దాన్ని ఓవర్టేక్ చేయబోయి ముందున్నటువంటి ట్రక్కును గుద్దారు, చనిపోయారు. అందరూ మాట ఏడుగురు ఉంటే అందులో ఆరుగురు చనిపోయారని మాట్లాడుకున్నాం. అంత డబ్బునోళ్ళ పిల్లడే. ఏంటంటే మందు డ్రైవింగ్. సో సరదా కోసం ఏదో చేస్తున్నట్టు ఉండిద్దండి, కానీ అది మొత్తం చివరికి తేడా కొట్టేసింది. సో వీడికి మెయిన్ ఇంట్రెస్ట్ అర్థమైంది. పాప మా పిల్లల్ని ఎవరు కూడా ఏమీ అనకండి. ఓ రకంగా ఆమె రెస్పాండ్ అయిన విధానం చూసి నాకు అనిపించింది వాళ్ళ ఫ్యామిలీ ఖచ్చితంగా మంచి వాళ్ళు, అండ్ ఆ పాప కూడా మంచి అమ్మాయిలానే ఉంది. కాకపోతే ఈ రీల్స్ పిచ్చి, ఎక్కడ ఏం చేయాలో తెలియక ఆ రకం చేయటం. ఇంకొంతమంది అంటారు, ఏ మేము కరెక్ట్గానే చేసాం, మేము కరెక్ట్గానే ఉన్నాం, ఏం పీక్కుంటారు పీక్ రకరకాల మాట్లాడుతూ ఉంటారు. సో అలా వద్దు. చాలామంది నేను మరలా చెప్తున్నా, నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం ఇంట్లో ఒకలాగా ఉంటున్నారు, బయట ఒకలాగా ఉంటున్నారు. ఇంట్లో పద్ధతిగా, బయటకు వచ్చాక రకరకాలుగా చేసుకుంటా పోతా ఉన్నారు. అలా దయచేసి ఉండకండి. పేరెంట్స్ యొక్క పర్యవేక్షణ నిఘా అన్న వేళ నేను అనను, కానీ బాధ్యత ఏంటనేది మీరు తెలుసుకోండి. ఆ రకం మీ పిల్లలతో ఉండండి.
వెంకటేశాయ. టీటీడీ యాజమాన్యం అందరికీ మరియు టీటీడీ చైర్మన్ గారికి నా నమస్కారం. ఏదో తెలిసో తెలియకుండా నా తప్పు తప్పు చేశాను. నాకు తెలీదు ఇలా చెడ్డగా వెళ్తుంది అనేసి. ఏదో క్లైమేట్ బాగుంది కదా, ఆ రీల్ ట్రెండింగ్లో ఉందని అలా చేసేసాను. ఇంకోసారి తప్పు చేయనని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి ఈ తప్పును క్షమించండి. ఇంకెప్పుడు ఇలా చేయను. నన్ను చూసి ఎవరైనా అలా చేయాలనుకుంటున్నా దయచేసి అలా చేయకండి, అలా తప్పు చేయకండి నన్ను చూసి. ఇంకోసారి ఇది చేయనని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. దయచేసి నన్ను క్షమించండి. ఓం నమో వెంకటేశాయ.